So are you ready?
Second participant నేనే. చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ అక్కడ నుంచి చూడగానే అనిపించింది ఈజీగా నేను చేసేచ్చేమో టాస్క్, ఇక్కడ నుంచి అక్కడ పట్టుకొని వెళ్ళడమే అనిపించింది. వచ్చాము, చెయ్యాలి టాస్క్, ఆ కాన్ఫిడెన్స్ నాలో ఉంది, తప్పకుండా చేసి చూపిస్తా because I'm super.
Start. Come on. Good.
Running commentary from top.
Nice, very nice. చాలా తెలివిగా. అరే very nice. Super. Flag, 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 flag. Very good. Nice. Super. Going good. Nice, very nice. Almost there అమ్మా. వెరీ గుడ్ జాబ్ అమ్మా. ఆ సెకండ్ ఫ్లాగ్ కూడా తీసుకొని వచ్చే అమ్మా కిందకి.
It's difficult ray, it's difficult.
Nice. Okay,
Oh, that's okay. So close.
one flag, very good, good job. ఆ కాల్తో రోప్ తీసుకోవాలనే ఐడియా నేనే ఇచ్చాను కదా నీకు.
మీకు వచ్చింది ఐడియా, నేను నన్ను చూసి మీకు వచ్చింది,
నీ ఐడియా నాకు రావడం కాదు, నిన్ను చూసి ఇప్పుడు వీళ్ళందరూ ఆ కాల్తో తీస్తారు చూడు రోప్ అంతా. But good job. One flag.
but అది నాకు చాలా యూజ్ అవుతుంది.
Second flag touch చేసావు, దానికి చూద్దాం అంటే వీళ్ళు ఏం చేస్తారో చూసి దాన్ని బట్టి నీ ర్యాంక్ ఏంటనేది డిసైడ్ చేయాలి.
కానీ కొంచెం పొడవు ఉంటే నేను పక్కా అందదేమో, వీళ్ళందరికీ అది చాలా బెనిఫిట్.
10 లక్షలు పక్క పక్కన పెడితే నీ హైట్ వస్తాయా? రావు కదా.
ఒకసారి పెట్టి చూద్దామా?
గెలిచాక లాస్ట్ ఎపిసోడ్లో నువ్వు వస్తే పెట్టి చూద్దాం.
యా.
ఓకే.